హితం చేయాలి, మేలు చేయాలని ఎప్పుడు కూడా మన మనసులో అదే, మన మాటల్లో కూడా అదే ఉండాలి అని చెప్తుంది.
కరణీయం అంటే అనుకుంటామా చేయటం అండి?
చేయాలి.
ఆ, కరణీయం అంటే చేయటం.
కరణీయం. లోకహితం మమ కరణీయం. నభోగ భవనే రమణీయం అంటే భోగభాగ్యాలతో ఆనందంగా
To conduct of the meeting by
ఉండ ఉండకూడదు.
yes code password
అచ్చా, ఉండకూడదు అండి. ఆ, నా భోగ భోగ భవనే రమణీయం.
ఆ, ఎందుకు? నచ సుఖ శయనే శయనీయం. ఎప్పుడు కూడా హాయిగా ఆనందంగా తిని
meeting
నిద్రపోవాలి.
పడుకో, శయనం చేయకు. లోక దేనికోసం?
లోకహితం.
నచ సుఖ శయనే శయనీయం అంటే బాగా సుఖంగా నిద్రపోకూడదండి.
పోకూడదు. పోతే మరి లోకహితం ఎట్లా చేస్తారు? చేయరు కదా.
ఆ, నా చ అంటే ఏంటండి? నా నా సుఖ శయనే అంటే సరిపోద్ది కదా. నా చ అన్నారు.
ఏదో వాళ్ళు అన్నారు, మనం చెప్తున్నాం. అవన్నీ సూక్ష్మంలో మోక్షం తర్వాత. ఇప్పుడేదో ఓవరాల్గా చూడండి.
నచ సుఖ శయనే శయనీయం. అహర్నిశం జాగరణీయం అంటే ఎప్పుడు జాగరూకతో ఉంటాం.
మేలుకొని ఉంటాం.
మెలకువగా ఉండు.
ఇది విన మీకు కనబడతలేదు కదా, నాకు కనబడుతుంది. ఎప్పుడు కూడా మెలకువతో ఉండాలి.
జాగరణీయం.
అహర్నిశం జాగరణీయం లోకహితం మమ కరణీయం. ఈ లోకానికి హితం చేయాలి, మేలు చేయాలని ఎప్పుడు కూడా ఉండాలి. నజాతు దుఃఖం గణనీయం. దుఃఖం వచ్చినా వాటిని లెక్క చేయకూడదు, న గణనీయం. నచ నిజ సౌఖ్యం మననీయం అంటే
మన- మన సౌఖ్యాన్ని చూసుకోకూడదు.
నేను బిర్యానీ పొట్లం ఇస్తే వెళ్ళి సేవ చేస్తాను, లేకపోతే మంచి హెలికాప్టర్ ఒకటి పంపిస్తేనే వెళ్ళి సేవ చేస్తాను, అట్లా ఉండకూడదు అనమాట. అంటే సేవ చేసేటప్పుడు సుఖాన్ని కోరుకోకూడదు. కార్యక్షేత్రే త్వరణీయం. ఎక్కడైతే కార్యం ఉన్నదో అక్కడికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
లోకహితం మమ కరణీయం. లోకానికి హితం చేయాలి, మేలు చేయాలని కూడా ఎప్పుడు
అంటే త్వరణీయం అంటే అసలు అర్థమైందండి, తొందరగా
కరణీయం చేయ చేయాలి.
ఆ, త్వర త్వరణీయం అంటే చెయ్యాలి.
త్వరణీయం తొందరగా వెళ్ళాలి, త్వర త్వరగా వెళ్ళాలి.
ఆ, అంతే. ఓకే.
పని చేసే స్థలానికి త్వరగా వెళ్ళాలి.
దుఃఖ సాగరే తరణీయం.
ధరించాలి.
దుఃఖము
సాగరే దాటాలి.
భరించాలి.
ఆ, తరణీయ తరణం అంటే ఈత కొట్ట-
దాటాలి దాటాలి.
ఇది దాటాలి, ఈదటం.
సంస సంసార సంసార సాగరంలో తరణిస్తున్నారు, తరణీయం అంటారు. శబ్దం వస్తుంది ఇది వెంకట శ్రీనివాస్ గారు. అంతే.
దుఃఖ సాగరే తరణీయం అంటే ఆ సాగరం దుఃఖంలా, దుఃఖం సాగరంలా వచ్చినా కానీ దాంట్లో ఈత కొడతాను. కష్టపర్వతే చరణీయం, కష్టాలు
కష్టమైన పర్వతాలైనా ఎక్కాలి,
ఆ, కష్టాలు పర్వతాల్లాగా వచ్చినా సరే దాన్ని దాటుకుంటూ ముందుకెళ్తాను.
దాటుకుంటూ వెళ్ళిపోవాలి.
విపత్తి విపినే భ్రమణీయం, అనేక రకాల విపత్తులు వస్తాయి, ప్రకృతి విపత్తులు కానీ సామాజిక విపత్తులు కానీ అనేక విపత్తులు వస్తాయి.
నేను
వాటన్నిటిని కూడా దాటుకుంటూ ముందుకు వెళ్తాను. అంటే ఎండ రావచ్చు, వాన రావచ్చు, చలి వేయచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అనొచ్చును, ఇక పోతూ పోతూ ఈయనే
భ్రమ సార్ భ్రమణీయం అంటే తిరగటమా సార్?
విపినే అంటే అర్థం ఏంటి?
భ్రమణీయం తిరగడం దాంట్లో ముందుకు.
అలాగే విపినే అంటే అండి విపత్తి తర్వాత విపినే అన్నాడు కదా, అంటే
ఆ విపత్తి విపినే భ్రమణీయం, ఆ విపత్తులన్నింటిలో కూడా నేను దాటుకుంటూ ముందుకెళ్తాను. ఆ విపినే అంటే కొద్దిగా వైడ్గా ఉంది.
కరణీయం భ్రమణీయం తేడా ఏంటంటే
అంటే ఇంకా విశేషం
ఆ కరణీయం చేయాలి. భ్రమణీయం అంటే భ్రమించడం, కరణీయం అంటే చేయడం.
అంటే విపినే అంటే ఇంకా అదండి ఎక్కువ.
విపణం అంటే కొద్దిగా ఎక్కువ మొత్తంలో. గహనారణ్యే ఘనాంధకారే, దట్టమైన
అడవిలోన ఆ కారు చీకట్లోన
కార్చీకట్లు. బంధుజనాయే స్థితగహ్వరే, గుహలలో ఉన్న బంధువులు. తత్రమయా సంచరణీయం, అక్కడ కూడా వెళ్ళి నేను సేవ చేస్తాను. లోకహితం.
గహ్వారే అంటే ఏంటంటే గహ్వారే
గహ్వర్ అంటే గుహలు, కేవ్స్,
ఆ గుహలు.
కేవ్ కేవ్ గుహలు, గుఫ అంటాం.
అంటే అరణ్యాలు, గుహలు, ఎండ వేడి, ఏ రాత్రైనా నేను శ్రమ పడతా చేస్తాను అని చెప్పటమా సార్?
అంతే, నేను ఈ లోకానికి హితం చేస్తాను, మేలు చేస్తాను అని.
ఎలా ఉన్నా సరే.
అంటే బంధుజనాయే స్థిత గహ్వారే అంటే బంధుజనాలు గుహలు ఎందుకు వచ్చింది?
ఏదో ఉన్నారు, అక్కడ ఉన్నారు అనుకోండి. గుహ అంటే గుహలే కాదు, నానా రకాల అర్థాలు వస్తే ఏదో మారుమూల ప్రదేశాల్లో ఎక్కడో ఉన్నారు అనుకోవచ్చు. పూర్వకాలంలో గుహలే ఉండేవి కదా, ఇండ్లు లేవు, అట్లా కూడా తీసుకోవచ్చు. అంటే సంస్కృతం అంటే ఓ మహాసాగరం, దీని ఇదే ఉంది ఇంతే ఉంది అని మనం ఏం అనుకో అనుకో అక్కర్లే. ఒక్క పదానికి వెయ్యి పదాల అర్థాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ సాగరాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఇంత తొందరగా ఇప్పుడే రాదు. ఇట్లా అట్లా బటన్ నొక్కగానే కాఫీ వచ్చినట్టు ఇట్లా సంస్కృతం తరగతి రాగానే సంస్కృతం వచ్చి రాదు అట్లా.
సంచరణీయం.
చాలా పరిశ్రమ చేయాలి. ఇదేంటి అంటే మీకు ఒక ట్రైలర్ ట్రైలర్ చూపిస్తున్నా, సినిమా ఇంకా సినిమానే మొదలు కాలే, ట్రైలరే చూస్తున్నారు మీరు.
ప్రాథమిక ప్రాథమిక
మనసా సతతం స్మరణీయం వచసా సతతం వదనీయం లోకహితం మమ కరణీయం.
కదండి.
కాబట్టి మనసులో ఎల్లప్పుడూ స్మరించాలి, మాటల్లో ఎల్లప్పుడూ చెప్పబడాలి. ఏంటి స్మరించబడాలి, ఏం చెప్పబడాలి అంటే లోకహితం.
లోకహితం మమ కరణీయం.
ఈ లోకానికి నేను ఎప్పుడు కూడా <clears throat> మేలు చేయాలి, మంచి చేయాలి అని కూడా ఎప్పుడు కూడా మనసులో అదే ఉండాలి, మాటల్లో అదే ఉండాలి, చేతల్లో కూడా అదే ఉండాలి అని అర్థం వస్తుంది.
మంచి చేయాలి.
అందుకని ఎప్పుడు మనం లోకహితాన్ని ఆలోచించాలి. నా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు, నీ ఇంటికి వస్తే నాకేమి ఇస్తావు అనకుండా మనం ఈ లోకానికి ఏం చేయాలి అనేది ఆలోచన చేయాలి. ఒక కథ చెప్తాను. వీరమాత. వీరమాత అంటే చాలా వీరులను కన్న తల్లి. తస్యాహ చత్వారః పుత్రాః సంతి. కతి పుత్రాః?
చత్వారः
చత్వార పుత్ర.
చత్వారః. నలుగురు పుత్రులు ఉన్నారు. హఠాత్ తస్య తస్యాహ రాజ్యస్య ఉపరి శత్రు సైన్యం ఆక్రమణం కర్తుం ఆగచ్చంతి.
ఓ
కర్తుम् ఆగచ్చతి.
హఠాత్తుగా ఆమె ఉంటున్న రాజ్యం పైన వేరే శత్రువులు దండెత్తడానికి వచ్చారు. తత్ర తస్య రాజ్యస్య మహారాజా ఘోషణం కృతవాన్. ఆమె ఉంటున్న ఆ రాజ్యం యొక్క రాజుగారు ఒక ప్రకటన చేశారు. ఏంటి అంటే, హే రాజ్య జనాః, అస్మాకం రాజ్యస్య ఉపరి శత్రు సైన్యం ఆగచ్చతి, భవంతః ఇదానీం అస్మాకం రాజ్యే సైన్యం అధికం నాస్తి, అల్పమస్తి, ప్రతి గృహతః ఏకః యువకః ఆగచ్చతు. ప్రతి గృహతః ఏకః యువకః యుద్ధం యుద్ధం కర్తుం యుద్ధం కర్తుం ఆగచ్చతు.
ఆగచ్చతి ఆగచ్చతి.
యుద్ధం చేయడానికి ఒక ఒకటి కావాలి.
ప్రతి ఇంటి నుంచి ఒక ఒక యుద్ధం
మనిషి కావాలి.
మనిషి.
చేయడానికి రండి, మన సైన్యం చాలా తక్కువ ఉంది ఇప్పుడు, కాబట్టి మీరు వస్తేనే ఇప్పుడు మనం ఈ రాజ్యాన్ని రక్షించుకోగలుగుతామని ఆ మహారాజు ప్రకటనం కృతవాన్, ఘోషణం కృతవాన్, ప్రకటించాడు, ఘోషణ చేశాడు. ఈమెకి ఎంతమంది పుత్రులు?
నలుగురు.
చత్వారః.
నలుగురు.
చత్వారः.
జ్యేష్ఠపుత్రం ప్రేషితవతి, పెద్ద కుమారుణ్ణి పంపించింది, పెద్ద పుత్రుని పంపి జ్యేష్ఠపుత్రుని. హే పుత్ర గచ్చతు, యుద్ధం కరోతు, దేశరక్షణం కరోతు అని ఆ పెద్ద పుత్రుణ్ణి ప్రేషితవతి, పంపించింది. తర్వాత సహ గతవాన్ సమ్యక్తయా యుద్ధం కృతవాన్. దినద్వయ అనంతరం వార్త ఆగత, హే మాతః భవత్యాః పుత్రః వీరస్వర్గం ప్రాప్తవాన్. హే మాత, నీ యొక్క పుత్రుడు వీరస్వర్గాన్ని పొందాడు.
మాతా రోదనం నకృతవతి. ఏ అమ్మ, మీ పుత్రుడు వీరస్వర్గాన్ని పొందాడు అని వార్త వచ్చింది. మాత అప్పుడు ఏడవలేదు. ఇంకా ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. అనంతరం ద్వితీయ పుత్రం ప్రేషితవతి, రెండో పుత్రుని పంపించింది. హే పుత్ర గచ్చతు యుద్ధం కరోతు అని. సహాపి గతవాన్ యుద్ధం కృతవాన్. దినద్వయానంతరం వార్తాగత. హే మాతః భవత్యాః ద్వితీయః పుత్రః అపి వీరస్వర్గం ప్రాప్తవాన్. రెండో పుత్రుడు కూడా మరణాన్ని పొందాడు. మాతా రోదనం నకృతవతి, తల్లి ఎడవలేదు. ఇంకెంతమంది? ఇంకిద్దరు ఉన్నారు. సహ సా మాత తృతీయ పుత్రమపి ప్రేషితవతి, మూడో పుత్రుని కూడా పంపించింది. ఏ పుత్ర గచ్చతు యుద్ధం కరోతు దేశరక్షణం కరోతు. సహాపి గతవాన్ యుద్ధం కృతవాన్. దినద్వయానంతరం వార్తాగత. హే మాతః భవత్యాః తృతీయః పుత్రః అపి వీరస్వర్గం ప్రాప్తవాన్. మూడో పుత్రుడు కూడా వీరమరణాన్ని పొందాడు. అనంతరం అంతిమే చతుర్థ పుత్రః అస్తి, చివరగా నాలుగో పుత్రుడు ఉన్నాడు. అతన్ని కూడా పంపించడానికి ఏష సిద్ధ అస్తి, సిద్ధమైపోయింది. కింటు సర్వే గ్రామజనాః ఆగత్య హే మాతః భవత్యాః పతిః నాస్తి, త్రయః పుత్రాః వీరస్వర్గం ప్రాప్తవంతః, అంతిమే ఏకః పుత్రః అస్తి, తస్య రక్షణం కరోతు, తం యుద్ధార్థం మా ప్రేషయతు. ఏ తల్లి, నీకు ముందే భర్త లేడు, ముగ్గురు పుత్రులు ఇప్పటికే వీరస్వర్గం పొందారు, ఇంకో నాలుగో వాడినైనా నువ్వు నీ దగ్గర ఉంచుకో, నీ రక్షణ పాలన పోషిస్తాడు, నేను చూసుకుంటాడు, అతన్ని పంపించకు అని ఆ గ్రామస్తులందరూ కూడా చెప్పారు. కానీ ఆ మాత ఏమంది? మమ కృతే దేశరక్షణమేవ ముఖ్యం, నాకు దేశరక్షణ ముఖ్యమని ఆ చతుర్థ పుత్రుని కూడా పంపించింది. అనంతరం సహాపి గతవాన్ యుద్ధం కృతవాన్. దినద్వయానంతరం వార్తా గత. హే మాతః భవత్యాః చతుర్థః పుత్రః అపి వీరస్వర్గం ప్రాప్తవాన్. నాలుగో పుత్రుడు కూడా వీరమరణాన్ని పొందాడు.
ప్రాప్తి.
అనంతరం బహురోదనం కరోతి మాత. ప్రథమ పుత్రః గతవాన్ తదా రోదనం న కృతవతి, ద్వితీయः పుత్రः గతవాన్ తదా రోదనం న కృతవతి, తృతీయः పుత్రः గతవాన్ తదా రోదనం న కృతవతి. యదా చతుర్థः పుత్రः గతవాన్ తథా బహు రోదనం కరోతి. మొదటి పుత్రుడు పోయినప్పుడు ఏడవలేదు, రెండో పుత్రుడు పోయినప్పుడు ఏడవలేదు, మూడో పుత్రుడు పోయినప్పుడు ఏడవలేదు, కానీ నాలుగో పుత్రుడు పోయినప్పుడు ఈమె బాగా ఏడ్చేస్తుంది. రోదనం కరోతి రోదనం కరోతి రోదనం కరోతి రోదనం.
సర్వే గ్రామీణ జనాః ఆగతవంతః, అందరూ గ్రామ ప్రజల ప్రజలంతా వచ్చారు. మాత ఇదానిం రోదనేనా కో లాభః, ఇప్పుడు ఏ ఏడిస్తే ఏం లాభం తల్లి, మేము ముందే చెప్పాం కదా నాలుగో వాడినైనా
మా పిల్లలు కదా,
బట్టి నీ రక్షణ పాలన పోషణ చేస్తాడు అని నువ్వు చెప్తే విన్నావా? వినలేదు. ఇప్పుడు ఏడుస్తున్నావు, ఎందుకు లాభం, ఏం లాభం ఏడిస్తే అంటే, అప్పుడు ఆ తల్లి ఏమన్నా తెలుసునా,
ఐదో కొడుకు లేడు అని.
నలుగురు పుత్రులు చత్వారః పుత్రాః వీరస్వర్గం ప్రాప్తవంతః తదర్థం అహం రోదనం న కరోమి పంచమ పుత్రం కిమర్థం దేవః న దత్తవాన్ తదర్థం అహం.
ఇంకా పిల్లలు లేరు, ఐదో పుత్రుడు ఎందుకు ఇవ్వలేదు భగవంతుడు?
నలుగురు పుత్రులు వీరస్వర్గం పొందారని నేను ఏడవడం లేదు, ఐదవ కొడుకుని నాకు ఎందుకు ఇవ్వలేదు దేవుడు, అందుకోసం ఏడుస్తున్నాను నేను. అంత గొప్ప వీరమాతలు ఇప్పటికీ మన దేశంలో ఉన్నారు. ఉన్నారు కాబట్టే మనం ఆనందంగా ఇక్కడ జీవిస్తున్నాము. అందుకని ఇలాంటి మాతలు వారి యొక్క పుత్రుల్ని పంపించి ఈ దేశ రక్షణ, దేశ సేవ చేస్తున్నారు. వారి త్యాగాలకు మనం ఒకసారి నమస్కారం చేయాలి. అందుకే ఉదయాన్నే పూజ చేసేటప్పుడు ఆ సైనికుల కోసం, ఆ యొక్క కుటుంబాల కోసం మనం ఒక పుష్పాన్ని భగవంతుడి దగ్గర ఉంచి మనం నమస్కారం చేయాలి. ఏ దేవా వాళ్ళను రక్షించు అని మనం ఒకసారి ఉదయాన్నే భగవంతుడి దగ్గర ప్రార్థన చేస్తే వారి కుటుంబాలు ఆరు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఎటా ఎలాంటి కష్టము నష్టము లేకుండా సుఖంగా జీవించాలని భగవంతుడిని మనం కోరుకుందాం. లోకహితం మమ కరణం. ఏవం కథ సమాప్త. ఉత్తమం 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 అస్తి.
సుందరం సుందరం సుందరం
సుందరం సుందరం సుందరం అస్తి.
సుందరం అస్తి.
సుందరం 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 అస్తి. ఉత్తమం ఉత్తమం.
ఉత్తమం.
ఉత్తమం ఉత్తమం.
ఉత్తమం అస్తి.
ధన్యవాదః. అనంతరం కుత్ర స్మః వయం ఎక్కడున్నాం? సంఖ్యాః. సంఖ్యాః అంటే సంఖ్యలు. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ,
పంచ
పంచ
షట్, సప్త, అష్ట, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, పంచదశ, షోడశ, సప్తదశ, అష్టాదశ, నవదశ, వింశతి.
దశ
ఏకవింశతిః, ద్వావింశతిః, త్రయోవింశతిః, చతుర్వింశతిః, పంచవింశతిః, షడ్వింశతిః, సప్తవింశతిః, అష్టవింశతిః, నవవింశతిః, త్రింశత్. మీరు కూడా ఒకసారి చదవండి. ఏకం, ద్వే,
ఏకం,
త్రీణి, చత్వారి,
చత్వారి, పంచ,
నవ, దశ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, పంచదశ, షోడశ, సప్తదశ, అష్టాదశ, నవదశ, వింశతిః,
ఏకాదశ, షోడశ,
ద్వావింశతి, త్రయోవింశతి, చతుర్వింశతి, పంచవింశతి, షడ్వింశతిః, సప్తవింశతిః, అష్టావింశతిః, నవవింశతిః, త్రింశతి.
అష్టావింశతి,
వింశతిః,
నవవింశతిః, త్రింశత్.
త్రింశత్.
ఏకత్రింశత్, ద్వాత్రింశత్, త్రయస్త్రింశత్, చతుస్త్రింశత్, పంచత్రింశత్, షట్త్రింశత్, సప్తత్రింశత్, అష్టాత్రింశత్, నవత్రింశత్, చత్వారింశత్. ఏకచత్వారింశత్, ద్విచత్వారింశత్, త్రిచత్వారింశత్, చతుశ్చత్వారింశత్, పంచచత్వారింశత్, షట్చత్వారింశత్, సప్తచత్వారింశత్, అష్టచత్వారింశత్, నవచత్వారింశత్, పంచాశత్. చెప్పండి.
ఏకత్రింశత్, ద్వాత్రింశత్, త్రయస్త్రింశత్, చతుస్త్రింశత్, పంచత్రింశత్, షట్త్రింశత్, సప్తత్రింశత్, అష్టాత్రింశత్, నవత్రింశత్, చత్వారింశత్, ఏకచత్వారింశత్, ద్విచత్వారింశత్, చత్వారింశత్, చతుశ్చత్వారింశత్, పంచచత్వారింశత్, షట్చత్వారింశత్, సప్తచత్వారింశత్, అష్టచత్వారింశత్, నవచత్వారింశత్, పంచాశత్.
ఏకత్రింశత్,
పంచాశత్.
పంచాశత్.
ఏకపంచాశత్,
ఏకపంచాశత్, పంచాశత్, త్రిచ త్రిపంచాశత్, చతు చతుఃపంచాశత్, పంచ పంచాశత్, షట్ పంచాశత్, సప్త పంచాశత్, అష్ట పంచా పంచాశత్, నవ పంచాశత్, షష్టి.
ద్విపంచాశత్,
షష్టి.
ఏకషష్టిః.
ఏకషష్టిః, ద్విషష్టిః, త్రిషష్టిః, చతుష్షష్టిః, పంచషష్టిః, షట్షష్టిః, సప్తషష్టిః, అష్టషష్టిః, నవషష్టిః, సప్తతిః.
ఏకసప్తతిః.
ఏకసప్తతిః, ద్విసప్తతిః, త్రిసప్తతిః, చతుస్సప్తతిః, పంచసప్తతిః, షట్సప్తతిః, సప్తసప్తతిః, అష్టసప్తతిః, నవసప్తతిః, అశీతిః.
ఏకాశీతి.
ఏకాశీతిః, ద్విశాశీతిః, త్రిశాశీతిః, త్రి ఆశీతిః, చతురాశీతిః, పంచాశీతిః, షట్శాశీతిః, సప్తాశీతిః, అష్టాశీతిః, నవాశీతిః, నవతిః.
ఏక ఏకనవతి.
ఏకనవతిః, ద్వినవతిః, త్రినవతిః, చతుర్నవతిః,
త్రినవతిః, చతుర్నవతిః, పంచనవతిః,
పంచనవతిః, షట్నవతిః, సప్తనవతిః,
నవతిః, అష్టనవతిః, నవనవతిః, శతం.
నవతిః, అష్టనవతిః, శతం.
సెంచరీ కొట్టేసారు. మ్యాన్ ఆఫ్ the match మీకే ఈరోజు. ఉం?
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఉత్తమం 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 అస్తి. సుందరం
సుందరం సుందరం సుందరం అస్తి.
ఆ, అన్ని బాగానే ఉన్నాయి. అశీతిలో కొద్దిగా తేడా వస్తుంది, మిగతా అన్ని సమానంగా ఉంటుంది. ఏకాశీతి, ద్వ్యశీతి, త్రేశీతి, చతురశీతి, పంచాశీతి, షడశీతి, సప్తాశీతి, అష్టాశీతి, నవాశీతి, నవతి. మిగతా అన్ని కూడా సమానమే. ఏకనవతి, ద్వినవతి, నలభై ఒకటి చూస్తూ చెప్పొచ్చు. ఉం? అస్తు, ధన్యవాద. అనంతరం సమయ, టైమింగ్ కొంచెం ఉన్నట్టుంది.
ఐదు నిమిషాలు ఉంది ఆచార్య.
ఏకవాదనం. ఏకవాదనం అంటే
వన్ ఓ క్లాక్.
గంట, ఒంటి గంట.
ఒంటి గంట. ఆ, ద్వివాదనం
రెండు గంటలు.
రెండు గంటలు.
మూడు గంటలు.
త్రివాదనం.
వాదనం.
నాలుగు గంటలు.
చతుర్వాదనం.
చతుర్వాదనం.
ఐదు గంటలు.
పంచవాదనం.
పంచవాదనం.
ఆరు గంటలు.
షష్టవాదనం.
షష్టవాదనం.
షట్ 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 వాదనం. ఆ, ఏడు గంటలు.
షట్వాదనం. సప్తవాదనం.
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 అష్టవాదనం.
నవవాదనం.
నవవాదనం. నవవాదనం.
దశవాదనం.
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 వాదనం.
ఏకాదశవాదనం.
ఏకాదశవాదనం.
ద్వాదశ.
ద్వాదశవాదనం.
ఆ, ద్వాదశ వాదనం. ఇదేంది? ఇది వెనక్కి పోతుంది. ఆ. ఏకవాదనం.
ఏకవాదనం.
ఇదేంటి? సార్ధ ఏకవాదనం.
సార్ధ ఏకవాదనం.
సార్ధ ఏకవాదనం.
సార్ధ ఏకవాదనం.
ఏకవాదనం.
అర్ధతో ఆ, అర్ధతో కూడుకున్న సార్ధ ఏకవాదనం. ఉం?
ఏకవాదనం.
సార్ధ ద్వివాదనం.
సార్ధ ద్వివాదనం. ఆ,
సార్ధ త్రి త్రివాదనం.
సార్ధ త్రివాదనం.
సార్ధ త్రివాదనం. ఆ, సార్ధ
చతుర్థవాదనం.
చతుర్వాదనం.
సార్ధ పంచవాదనం.
సార్ధ పంచవాదనం.
పంచవాదనం. ఆ,
సార్ధ షట్వాదనం.
షడ్వాదనం.
షట్వాదనం.
షడ్వాదనం. ఉం.
సార్ధ సప్తవాదనం.
సార్ధ సప్తవాదనం.
ఆ,
సార్ధ అష్టవాదనం.
సార్ధ అష్టవాదనం.
ఆ,
సార్ధ నవవాదనం.
ఆ.
సార్ధ దశవాదనం.
దశవాదనం.
సార్ధ ఏకాదశవాదనం.
సార్ధ ఏకాదశవాదనం.
సార్ధ ద్వాదశవాదనం.
ఆ.
సార్ధ పాదోన ఒక పాదం తక్కువ ఏకవాదనం. Four padas are equal to one hour. ఒక వాదనం.
పాదోన ఏకవాదనం.
పాదం తక్కువ అంటే
పావు తక్కువ పావు తక్కువ ఒకటి.
పావు తక్కువ, క్వార్టర్ టు వన్. పాదోన ఏకవాదనం.
పాదోన ద్వివాదనం.
పాదోన ద్వివాదనం.
పాదోన ద్వివాదనం.
పాదోన త్రివాదనం.
పాదోన త్రివాదనం.
ఆ.
పాదోన
చత్వాదనం.
పాదోన చతుర్వాదనం, పాదోన పంచవాదనం, పాదోన షడ్వాదనం.
పాదోన సప్తవాదనం,
అష్టవాదనం,
పాదోన పాదోన దశవాదనం,
నవవాదనం, పాదోన దశవాదనం, పాదోన ఏకాదశ, పాదోన ద్వాదశవాదనం.
పాదోన
పాదోన ఏకవాదనం, ఏకవాదనం. సపాద ఏకవాదనం. సపాద అంటే
వన్ ఫిఫ్టీన్.
ఒకటి బావు.
ఒకటి పావు.
సపాద ద్వివాదనం, సపాద త్రివాదనం,
ద్వివాదనం,
త్రివాదనం,
సపాద చతుర్వాదనం,
సపాద చతుర్వాదనం, సపాద పంచవాదనం, సపాద షడ్వాదనం,
ఆ, షడ్వాదనం. ఆ,
సపాద సప్తవాదనం, సపాద అష్టమవాదనం, సపాద నవమవాదనం,
ఆ, కానివ్వండి. ఆ,
సపాద దశవాదనం,
పాదోన
ద్వాదశవాదనం, సపాదశ ద్వాదశవాదనం,
పాద ఏకాదశవాదనం,
పాదోన ద్వాదశ.
సపాద ఏకవాదనం.
సపాద ఏకవాదనం,
సపాద ఏకవాదనం,
సపాద దశవాదనం, ద్వాదశవాదనం.
సపాద ఏకవాదనం. ఇప్పుడు ఎంత సమయం ఎంత?
నవవాదనం.
ఉమ్,
ట్వంటీ నైన్.
సార్థనం.
నవవాదనం.
సార్ధ నవవాదనం.
సమయం
సార్ధ నవవాదనం.
నవవాదనం.
ఇంకా సమయం అయిపోయింది, ఇంకేం? సమయ సమాప్త.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇంకా ఎక్కువ చెప్తే నన్ను ఇంకా తిడతారు ఇంకా. ఉమ్, ఉమ్. దాంట్లో సెల్ అయిపోయింది, అది తిరుగుతలేదు. ఉమ్. మళ్ళీ రేపటి తరగతిలో కలుద్దాం. ఉమ్?
నైస్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలు. శాంతి మంత్రం చెప్దామా?
చెప్పండి.
శాంతి మంత్రం.
సర్వే భవంతు
సుఖినః సర్వే సంతు నిరామయాః.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః,
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్
సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
కాశ్చిత్ భవేత్.
శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతిః.
కొంతమంది చెప్పలేదు. ఆ, మనం ఏదైతే ప్రార్థన చెప్పామో అప్పుడు మనం దేవు అంటే దేవతలందరినీ ఆహ్వానం చేస్తున్నాం. మరి వాళ్ళని సాగనంపాలి కదా, శాంతి చెప్పాలి, అప్పుడే వాళ్ళు వెళ్తారు. లేదంటే మనల్ని పీడించేస్తారు మనతో ఉండి. అందుకని ప్రతి చోట కూడా ఎప్పుడైతే ఎక్కడైతే ప్రార్థన చేస్తామో అక్కడ శాంతి కూడా చెయ్యాలి. అది నియమం అన్నమాట. అది తరగతే కానీ, కార్యమే కానీ, కార్యక్రమమే కానీ, ప్రయాణమే కానీ, ఏదైనా కానీ. అందుకని భోజనం కూడా, ఆ భోజనప్పుడు కూడా, భోజనం చేసేటప్పుడు కూడా అంతే.
భోజనం చేసి చేయి కడుక్కున్నట్టుగా, చేయి కడుక్కున్నట్టు లాస్ట్లో.
ఆ, ప్రతిసారి మనం ఆ శాంతి అనేది చెప్పాలి. అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు, లేదంటే మనతో ఉండి పీడిస్తుంటారు. ఉమ్. అందుకని
యోగా చేసేటప్పుడు జనరల్ గా చేస్తుంటాం సార్.
ఆ, అది జనరల్గా అది అది మ్, తప్పనిసరి, మ్యాండేటరీ.
ఆ, వాళ్ళు కంపల్సరీ చేయిస్తారు. ప్రేయర్ లాస్ట్ శాంతి మంత్రం.
వాళ్ళు కాదు, మనం కూడా చేయాలి. ఉదయం లేచినప్పుడు ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేస్తాం, రాత్రి పడుకునే ముందు శాంతి చెప్పుకోవాలి.
ప్రతిసారి.
ఉమ్. అప్పుడు అది పరిపూర్ణమవుతుంది ఆ దినం. లేకుంటే రాత్రంతా పీడకలు వస్తాయి. అందుకే కళ్ళు ఎందుకు వస్తాయంటే ఇందుకే. ఉమ్. ఆ, ఉంటుంది ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క అంశం. అందరు చెప్పండి, సర్వే భవంతు సుఖినః,
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః,
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు,
సర్వే భద్రాణి
పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వేభ్యో నమస్కారః, ధన్యవాదః. జయతు సంస్కృతం, జయతు
జయతు సంస్కృతం, జయతు భారతం.
వదతు
సంస్కృతం, భారత సంస్కృతం.
జయతు భారతం.
జయతు.